మార్కు సువార్త అధ్యాయము ముప్పై రెండో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ప్రయాణిస్తున్నప్పుడు అండి, మరి అక్కడ ఒక చోటకు వచ్చాడు, ఒక ఇంటి దగ్గరికి. ఆయన ఆయన వచ్చినప్పుడు చాలామంది రోగగ్రస్తులు అక్కడికి వచ్చారు. ఆ పట్టణం అంతా కూడా వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో లాగానే ఆ రోజుల్లో కూడా మరి రోగాలు అనేది ఆనాడు ఆదాము కాడి నుంచి మనం లెక్కేసుకుంటే, ఎప్పుడైతే ఆదాము అవ్వ వాళ్ళు పాపం చేశారో అప్పటి నుంచి మనిషి శరీరము, మహిమా శరీరం ఏమైపోయిందంటే ఒక మట్టి శరీరంగా మార్చబడిపోయినట్టు పరిస్థితి ఏర్పడిందండి. కనుక జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మార్కు సువార్త ఒకటి అధ్యాయంలో ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వరకు చూస్తే, ప్రభునందు వార్లారా, దేవుడు యేసు ప్రభు శరీరధారిగా వచ్చినప్పుడు అక్కడ అనేక మంది వచ్చి మరి ఆ ప్రభువుని దగ్గరకు వచ్చి స్వస్థత పొంది వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ ఎవరెవరు వచ్చారంటే దెయ్యములు పట్టిన వారును, మరి అనేక రోగాలు కలిగిన వారును వచ్చారండి. అక్కడికి వచ్చినప్పుడు మనం జ్ఞాపకం చేసుకునే విషయం ఏంటంటే, దేవుడు వారి యందు కనికరపడి వారిని స్వస్థత చేసి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ ప్రత్యేక సమయంలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, స్వస్థతలు అనేది పాత నిబంధన గ్రంథంలో జరిగినాయి. మరి అనేక సంఘటనలు పాత నిబంధన గ్రంథంలో చూశాం. ఆ తర్వాత మరి క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికి యేసు ప్రభు వారు స్వయాన స్వస్థతలు చేశారండి. ఆయన స్వయాన స్వస్థతలు చేశారు. కుంటి వారిని లేపారు, గుడ్డి వారికి చూపించారు. అనేక, ఒకటని కాదు, అనేకమైన స్వస్థత కార్యములు యేసుక్రీస్తు వారు చేశారు. తర్వాత పత్రికల్లో ఇక మూడో స్టెప్ మనం ఆలోచించేస్తే, ఇక అపోస్తుల కార్యాల గ్రంథం నుండి మనం చూసినప్పుడు అనేకమైనటువంటి ఆ పత్రికల్లో కానీ ఆ సువార్తల్లో కానీ మనం చూసుకుంటూ వెళితే మరి అనేక స్వస్థత కార్యాలు జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మనిషికి స్వస్థత లేకపోతే ఆ మనిషి యొక్క బాధ ఎవరూ చెప్పలేరు. కాబట్టి ఇక్కడ ప్రధానమైన పాత్రలు రెండు ఉంటాయండి. ఒకటి, మనకు బాధ కలిగితే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, తప్పేం కాదు దానిలో.
ఆ తర్వాత ఒకటి దైవికమైనటువంటి ప్రేరేపణ, దైవికమైనటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అన్ని మతాల్లో, అన్ని కులాల్లో ఉంటుంది. దాని గురించి మనం ఆశ్చర్యపడాల్సిన విషయం కాదు. కనుక ఇప్పుడు మనం ఆలోచించే విషయం ఏంటంటే, ఈ ఈరోజు ఈ ప్రత్యేక సమయంలో యేసుక్రీస్తు వారు శరీరధారికి వచ్చినప్పుడు రెండు గ్రూపులు వచ్చినాయి, రెండు బ్యాచెస్ వచ్చినాయి. ఒక బ్యాచ్ ఎవరంటే దెయ్యాలు పట్టిన వారు, ఇంకో బ్యాచ్ రోగాలతో ఉన్నవారు వచ్చారు. వారు ఇద్దరిని బాగు చేశారండి దేవుడు. కనుక ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు మరి అనారోగ్యంగా ఉన్నవారి గురించి అంతగా ఆలోచించరు. ఎవరి బాధ ఎవరికి ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి నా ఆలోచన ఏంటంటే, అందరం ప్రతి మానవుడి పట్ల ప్రేమ చూపిస్తాం, కాదంటలేదు. ఎవరైనా బాధపడుతుంటే నేను నా మనసంతా బాధపడుతూ ఉంటుందండి. అందుకే నేను ఎప్పుడు కూడా ఇక్కడే కాదు, మామూలుగా ప్రార్థనలు ఎక్కువగా అనారోగ్యంగా ఉన్న వారి కొరకు చేస్తూ ఉంటాను. కాబట్టి స్వస్థతలు నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు. వ్యక్తిగత, అది ఎవరి వ్యక్తిగత విషయం. ఇక మనం ఆలోచించేస్తే ఒక భయంకరమైనటువంటి రోగాలను కూడా దేవుడు స్వస్థపరిచాడనే దానికి ఒక సాదృశ్యంగా కొన్ని మాటలు నేను గుర్తు చేస్తున్నాను. ఈరోజు నేటి కాలంలో ఏమైపోతుందంటే మనిషి బాడీ కంట్రోల్ తప్పిపోతూ ఉంది. మంచిగా ఆరోగ్యంగా ఉన్నటువంటి యవనస్తులు, మంచిగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు, వాళ్ళు లేనిపోయిన అలవాట్లు తెచ్చుకొని వాళ్ళు అనారోగ్యానికి గురైపోతున్నారు. ఒక సిగరెట్లు కానీ, ఒక తాగుడు కానీ, ఒక వ్యభిచారం కానీ, ఇవన్నీ ఏదో ఒక రోజు అవి కాటేస్తూ ఉంటాయి. వ్యభిచారం ఎప్పుడు సేఫ్టీ కాదు, అది ఏదో ఒక టైంలో ఎక్కడో ఒక చోట కాటేసే పరిస్థితి ఉంది. అలాగే డ్రింక్ తాగేవాళ్ళు, డ్రింక్ అంటే ఒక వైన్ తాగేవాళ్ళు, వాళ్ళు తాగి తాగి తాగినప్పుడు వాళ్ళ లివర్ కానీ ఏదో ఒకటి పాడైపోయే పరిస్థితి ఉంటుంది. ఇక సిగరెట్లు కాల్చేవాళ్ళు, బీడీలు కాల్చేవాళ్ళు, చుట్టలు కాల్చేవాళ్ళు, ఇలా రకరకాలుగా ఆ కాల్చే వాళ్ళని చూసినప్పుడు వాళ్ళకి ఎప్పటికైనా క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు ఉంటా ఉంటాయి. ఇది నా మాట కాదు కానీ ఒక సైన్స్ పరంగా నిత్యంగా చూస్తున్నటువంటి పరిస్థితులండి.
మనిషి ఆరోగ్యంగా ఉండ ఉండమని దేవుడు మానవుని సృష్టిస్తే మానవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే, నాకు ఈ ఆరోగ్యం వద్దు, నేను ఈ అలవాట్లతో నా జీవితాన్ని పాడు చేసేసుకుంటాను, ఇట్లా సిగరెట్ కాల్చేస్తాను, తాగుడు తాగేస్తానని వెళ్ళిపోయే పరిస్థితులు ఏర్పడుతున్న రోజులు ఇవి. కనుక ఇక్కడ మనము ఎలా ఎలా ఉందంటే నేటి కాలంలో సొసైటీ అండి, ఇటు కుటుంబ సభ్యుల మాట వింటల్లా, దేవుడి మాట వింటల్లా. సొసైటీలో ఇంతవరకు పూర్వకాలం భయపడేవాళ్ళు, తల్లిదండ్రులకి భయపడేవాళ్ళు, సొసైటీకి భయప భయపడేవాళ్ళు, దేవుడికి భయపడేవాళ్ళు. ఈరోజు ఎలా ఉందంటే మరి చిన్నతనం నుంచే భయం అనేది కోల్పోతూ ఉన్నాడు మానవుడు. ఇవాళ ఈ అలవాట్లు ఉన్నప్పుడు వాళ్ళు ఆలోచించుకోలేని పరిస్థితి, తాత్కాలికమైన సుఖాన్ని చూసుకుంటూ ఉన్నారు. ఆ రోజు ఆనాటి కాలంలో మనము యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం చూస్తే అక్కడ హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం వచ్చిందండి. అప్పుడు అతను ఏం చేశాడంటే మరి కన్నీరు కార్చి ఏడ్చి ప్రలాపించినప్పుడు దేవుడు ఏం చేశాడంటే హిజ్కియాకి ఆ రోగాన్ని తగ్గించి ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఇక్కడ చాలా ప్రాసెస్ జరిగిందిలేండి. అతను దేవుని యొక్క విధానంలో లే ఇదవునప్పుడు మరి యెషయాని పంపించటం ఇవన్నీ కూడా జరిగిన విషయాలు. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, లేనిపోని రోగాలు తెచ్చుకొని బాధపడుతున్నటువంటి నేటి కాలంలో ఎంతో ప్రార్థించాల్సినటువంటి అవసరత ఉందనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ప్రభునందు వారలారా మనం ఆలోచించేసినప్పుడు ఈ యెషయా గ్రంథంలో మనం చూస్తే హిజ్కియాకి ఒక మరణకరమైన రోగం వచ్చిందండి. చాలా కొంతమంది చెప్పే విషయం ఏంటంటే అది క్యాన్సర్ ఏమో అని అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఓహో, ఎనీ ఎనీహో ఏదైనా ఒక మరణకరమైనటువంటి చచ్చిపోయేటువంటి రోగం వచ్చినప్పుడు అతను ఏం చేశాడంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళకోకుండా దేవుని యందు ప్రార్థన చేసి దేవుని యందు విశ్వాసం ఉంచి కన్నీరు కార్చాడు. అందుకని దేవుడేమన్నాడంటే, హిజ్కియా కన్నీరు విడుచుట చూశాను కాబట్టి అతనికి ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నాడు. ప్రభునందు వారలారా, ఈరోజు ఈ వాక్యాన్ని మంచాల మీద కానీ హాస్పిటల్స్లో కానీ మీ యొక్క మాటలు మీ చేతి దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా చివరిలో ప్రేయర్ చేస్తాను, దేవుడు మీకు స్వస్థత ఇస్తాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
కనుక ఈ హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు కన్నీరు కార్చాడు, ప్రభువుని వేడుకొన్నాడు. మరి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అతనికి స్వస్థత ఇచ్చాడు. ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఈయన కూడా వైద్యం చేయించుకున్నాడు. అంజూరపు యొక్క ఆ దాన్ని ముద్ద తీసుకొని ఆ పుండు మీద వేసినప్పుడు తగ్గింది. అంటే ఒక విధంగా దేవుని యొక్క ఆయుష్తో పాటు డాక్టర్ యొక్క మెడిసిన్ లాంటిది కూడా ఇక్కడ తీసుకున్నాడు. దేవుడు పూర్తిగా గాయాన్ని మానపొచ్చు, కానీ మళ్ళీ ఇక్కడ ఒక అంజూరపు యొక్క ముద్దను తీసుకొని ఆ గాయం మీద వేసినప్పుడు హిజ్కియాకి తగ్గిపోయిందండి. మళ్ళీ పదిహేను సంవత్సరాల ఆయుష్ వచ్చింది. అందుకని వాక్యంలో ఆయన ఏం చేశాడు? కన్నీరు కార్చాడు. ఎక్కడ? గోడ వైపు తన కన్నులెత్తి కన్నీరు కార్చాడు. Then Hezekiah turned his face to the word the wall and prayed to the Lord. తన ముఖాన్ని గోడ వైపు తిప్పుకొని కన్నీరు కార్చినప్పుడు హిజ్కియాకి ఇంకా హిజ్కియాకి పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచాడు. ఎందుకు ఈ మాట నేను గుర్తు చేస్తుంటే ప్రభునందు వారలారా, లేనిపోని జీవించాల్సినటువంటి రోజుల్లో మనిషి ఏరి కోరి తెచ్చుకుంటున్నాడు అలవాట్లు. ఎవరైనా త ఎవరైనా తల్లిదండ్రులు ఎవరైనా కొంతకాలం చెప్తారండి. అతని మరణాన్ని అతనే రాసుకున్నప్పుడు ఎవరేం చేయలేని పరిస్థితి. ఇప్పుడున్నటువంటి అలవాట్లన్నీ కూడా డేంజర్గా ఉన్నాయి. ఎలాంటి భయం, మరణం మరణము దగ్గరికి వచ్చేటువంటి అలవాట్లు తప్ప మరొకటి కాదు. ఏ జ్వరమో తలనొప్పో ఒళ్ళు నొప్పులు అంటే తగ్గిపోతాయి. ఇవాళ క్యాన్సర్ కానీ ఇంకొక రోగం కానీ ఏదొచ్చినా కూడా ప్రభునందు వారలారా మనిషి జీవితం చనిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎనీహో ఇక్కడ మనం ఆలోచించేసినప్పుడు ఆ రోజు యేసుక్రీస్తు వారు శరీరధారికి వచ్చినప్పుడు ఆ వాకిటంతా కూడా నిండిపోయి ఉన్నారంటండి. <laughs> అది నిండిపోయినప్పుడు దేవుడు వాళ్ళ యందు కనికరపడ్డాడు. కనికరపడి దెయ్యాలను వెళ్ళగొట్టి రోగులను శుద్ధులుగా చేశాడు. అందుకని ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆ యొక్క ఆ మాటలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ శక్తిని, ఆ విధానాన్ని దేవుడు అనుగ్రహించాడని నమ్మాలి. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతుంది ఒక ఆమె తల్లి. ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది.
అప్పుడు యేసుప్రభు వారు ఒక చోటకు వచ్చాడని తెలుసుకొని విని ఆయన వస్త్రపు చెంగు ముట్టి, ఎప్పుడైతే ఆమె ముట్టిందో ఆమెలో ఉన్నటువంటి బాధ అంతా కూడా నివారణమైన మాట కనపడుతుందండి. నిజమే, ఆమె విశ్వాసంతో వచ్చింది, విశ్వాసంతో ఆమె వ్యాధిని పోగొట్టుకుంది. ఈరోజు విశ్వాసమేనండి. యేసుప్రభు చేస్తాడా? ఈ పాస్టర్ల మాటలేంటి, వీళ్ళు ఎట్టాగే మాట్లాడతారు, ఎన్ని వింటున్నా సోషల్ మీడియాలో చాలా ఘోరమైనటువంటి మాటలు వింటూ ఉన్నాం. విశ్వాసంతో జరిగినాయి కాబట్టి దే బైబిల్లో చెప్తున్నారు కాబట్టి బైబిల్ మాట్లాడుతూ ఉన్నాం. అటు పాత నిబంధనలో జరిగినాయి, యేసుక్రీస్తు కాలంలో జరిగినాయి, యేసుక్రీస్తు వెళ్ళినాక కూడా జరిగినాయి అండి. కాబట్టి మూడు రకాలుగా దేవుడు స్వస్థతలు అనుగ్రహించాడు. బేతెస్దా కోనేరు దగ్గర యోహాను సువార్తలో మనం చూస్తాం, ఐదు అధ్యాయంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు అతను. ఎవరూ పట్టించుకోవట్లా. అక్కడ ఒక ఆచారం ఉంది ఏంటంటే, అక్కడ కోనేరు ఉంది, దూత వస్తుంది ఎప్పుడో ఒకసారి, నీళ్లు కదిలిస్తుంది. నీళ్లు కదిలిస్తాంలోనే మొట్టమొదటి ఎవరైతే దిగుతారో వాళ్ళ స్వస్థత, మళ్ళీ ఆ దూత వచ్చే వారికి కనిపెట్టాలి. అది అక్కడ ప్రాసెస్. ఇలా స్వస్థత పొందుదామని ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నిరీక్షిస్తూ ఉన్నాడు. నిరీక్షించి నిరీక్షించి అతను ఎవరూ దించటం లేదు, అతను కదలలేకపోతున్నాడు. ఎవరికాళ్ళే ఎవరికాళ్ళే ఒకరి గురించి ఎందుకు ఆలోచిస్తారండి? ఎవరికాళ్ళే ఒకరి గురించి ఒకరు ఎందుకు ఆలోచించే రోజులండి. అప్పుడు అట్టగా ఉండి ఇప్పుడు అట్టగా ఉండే. ముప్పై ఎనిమిది ఏళ్ళు లాంగ్ టైం. అంతటి టైంలో మరి ఆలోచన చేస్తే ఎవరు దింపట్లేదు. దూత వస్తుంది, సన్నగా నీళ్లు కదుపుతుంది, వెళ్ళిపోతుంది. ఫస్ట్ దిగుతున్నారు కొన్ని వందల మంది ఆ కోనేరు చుట్టూ ఉండారనమాట ఆ దూత కోసం. టక్కుని ఎవరైతే దూత వచ్చి వెళ్ళిపోయిందో, టక్కుని ఎవరైతే ఫస్ట్ వెళ్తున్నారో వాళ్ళు స్వస్థ, మళ్ళీ తర్వాత మిగతా వాళ్ళందరూ వెయిటింగ్ చేయటం. అలా ఇతను వచ్చి ఆ కోనేరు దగ్గరకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది. దేవుడు అక్కడ ఒక పండక్కి వెళ్ళాడు ఆ యేసు ప్రభు వారు. పండక్కి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ ఇప్పుడున్న పండగలు అయితే ఏమండి ఎంజాయ్ చేస్తూ ఉంటారు పండగల టైంలో. రకాలు ఉంటాయి, ఇక అది చెప్పటానికి వీలు లేదు.
అయితే ఆనాటి కాలంలో యేసుప్రభు ఒక పండక్కెళ్ళి సంతోషంగా ఉండాల్సిన టైంలో బేతెస్దా కోనేరు దగ్గర అప్పటికి ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉండాలని తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. నీవు తెలుసు, నీ బాధ తెలుసు, నీ పేరు తెలుసు, నీ ఊరు తెలుసు. ఈరోజు నువ్వు నమ్మితే, విశ్వాసంతో నీవు ఆయన్ని కనుగొనుంటే దేవుడు నీకు స్వస్థత కార్యం చేస్తాడు. నువ్వు నమ్మాలి. అది కనుక యేసుప్రభు వారు ముప్పై ఎనిమిది ఏళ్ల నుంచి ఉన్నాడు ఆ ఉన్నాడని తెలుసుకొని rise take up the bed అన్నప్పుడు ఆ వ్యక్తి తన పరుపెత్తుకుని దిగ్గులేసి పరుగే పరుగు అనమాట. <laughs> అదే అందుకని నమ్మకం, విశ్వాసం అది మన మీద ఆధారపడి ఉంటుంది. ఈ మాటలు నేను ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, ప్రభునందు వారలారా, యేసు ప్రభు వారు శరీరధారికి వచ్చినప్పుడు మార్కు సువార్త ఒకటి అధ్యాయంలో ముప్పై రెండు మూడు నుంచి ముప్పై నాలుగు వరకు ముప్పై నాలుగు వచనంలో చెబుతాడు, దేవుడు వారి యందు కనికరపడి, మార్కు సువార్త ఒకటి అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో కనికరపడి ఏం చేశాడంటే, ప్రభునందు వారలారా కనికరపడి వారిని స్వస్థపరిచాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వశక్తిమంతుడు, నీ ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ ప్రత్యేక సమయంలో ప్రభువా, ఈ వాక్యాన్ని విన్న వాళ్ళు తండ్రి, నేను చెప్పాను నాయన, ఎవరైనా తండ్రి అనారోగ్యగ్రస్తులుంటే స్వస్థత జరుగుతుందన్న అది నమ్మకం, విశ్వాసం. ఈయన ఈయన ప్రార్థన చేస్తే జరుగుద్దా, జరుగుద్దా అంటావని అనుకుంటే మేము చెప్పలేం. కానీ తండ్రి, పరిపూర్ణంగా నమ్మకం ఉంచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా స్వస్థతను గ్రహించండి. బాధల్లో, కష్టాల్లో, శ్రమల్లో తండ్రి మీరు తోడుగా ఉండండి. బేతెస్దా కోనేరు దగ్గర ప్రభువా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రభువా మరి ఎంతో బాధతో, వేదనతో, దుఃఖంతో ఉన్న బిడ్డను మీరు లేపి నడిపించారు. అయ్యా వారికి స్వస్థత అనుగ్రహించారు తండ్రి. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రభువా మీరు స్వస్థత అనుగ్రహించారు. పన్నెండు సంవత్సరాల నుంచి రోగంతో ఉన్న వ్యక్తిని ఆమెను స్వస్థపరిచారు ప్రభువా. ఇలా బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీపించారో వారందరికీ మీరు స్వస్థత అనుగ్రహించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలండి అందరికీ.